ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక మాసము లాస్ట్ సోమవారమును పురస్కరించుకొని ముచ్చట్ల మల్లికార్జున స్వామి దేవస్థానమునకు దర్శనమునకు పోటెత్తిన జనం, పోటెత్తిన భక్తులు. భక్తులు భగవంతుని దర్శించుకొని హెచ్చుకొట్టాల రెడ్డి సంఘం వారు, రైతు సంఘం వారు భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేసి వచ్చిపోయే భక్తులందరికీ అన్నదానం వహించారు. అన్నదానం నిర్వహించి అందరికీ భోజన వసతి కల్పించారు వచ్చిన భక్తులకు. కావున ఇటువంటి ముక్కోటి దేవతలు ముచ్చట్లాడినటువంటి ఈ స్థలం, అందుకనే ముచ్చట్ల దేవస్థానం అని పేరుగాంచినది. ఈనాటిది కాదు, ఇది చాణక్య చంద్రగుప్తులు కట్టించినంతటి పరిపాలనా రాజ్యంలో ఉన్నటువంటి యొక్క దేవాలయము చాలా పవిత్రమైనది. ఇక్కడ ఈ స్వామిని దర్శించుకుంటే ఎన్ని జన్మల పాపమైనా హరించిపోవడానికి ఇక్కడ భగవంతుడు అనుగ్రహిస్తాడు. మనము, మన కుటుంబము, మన పిల్ల తల్లులందరూ ఆయుర ఆరోగ్యములతో, సిరి సంపదలతో, పాడి పంటలతో దివ్యముగా సంసారము జీవనము సాగించడానికి వరప్రసాదం ఇచ్చేటువంటి భోళాశంకరుడు మహానుభావుడు. అటువంటి స్వామిని దర్శించుకొని అందరూ తరించుకుంటున్నారు. కాయకర్పూరములు సమర్పించుకుంటున్నారు. ఉసిరిక చెట్ల కింద దీపారాధనలు వెలిగిస్తున్నారు. భోజనాలు భోంచేస్తున్నారు. అన్నదానాలు చేస్తున్నారు. చాలా పవిత్రమైనటువంటి ఈ స్థలాన్ని దర్శించుకొని తరించుకొందురని భక్తులందరికీ మనవి చేస్తున్నాము. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
బయట బయట బయట. ఏం బాధ? అక్కడ, అక్కడ, అక్కడ.
ఆరతి అక్కడ తీసుకోండి అమ్మా, ఆరతి అక్కడ తీసుకోండి. ఆరతి అక్కడ తీసుకోండి. కావాలా పోతున్నా?
రారమ్మా మీరు.
చిన్నదా?